జిల్లా అధ్యక్షుడిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా వివిధ కార్యక్రమాలు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ రేదా, बाहर दूसरा डिस्ट्रिक्ट रेदा, ओमा काम करतो हो। ఏ సుందరయ్య విజ్ఞాన కేంద్రమా మూడు జిల్లాలు తరతాను, సొంత వెహికల్ घालताను, ఫ్యామిలీని छोड़ दे 45 డేస్ गणेश नायक, म, वेंकट banjara, सीनु छोकराना ఫ్యామిలీని छोड़ दे 45 డేస్ హాస్టల్ खाताను, రోడ్ पर सोताను, మొత్తం జాగృతి करताను, 45 డేస్ సొంత వెహికల్ घालताను, డీజిల్ घालताను, ఈ జాతర కారణం काम कीदो छु। కాబట్టి ఈ కార్యవర్గ సమావేశం పాత కమిటీ రద్దు, నూతన కమిటీ ఈ ఆయోజన వివిధ జిల్లాలది और ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు, మహిళా నాయకులు, మీడియా మిత్రులు, సేన జై sevalal కేతో हो। మనము ఈరోజు లంబాడి హక్కుల పోరాట సమితి కొత్తగా కమిటీ ఏర్పాటు చేసుకోవాలని, పాత కమిటీ రద్దు చేసి రాష్ట్ర కమిటీ మరియు జాతీయ కమిటీ ఏర్పాటు చేసుకోవాలని ఈరోజు మనం ఇక్కడ ఈ హాల్లో ముఖ్య కార్యవర్గ సమావేశం పెట్టుకుంటున్నాం. ఈ యొక్క లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున గత 18 సంవత్సరాల నుంచి కష్టపడుతూ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకెళ్ళి ఏ రాజకీయ పార్టీలు పోకుండా జాతి కోసం పనిచేయాలి, జాతిని జాగృతి చేయాలి, జాతి కోసం ఎవరైతే అన్యాయం చేస్తున్నారో అక్కడ వాళ్ళు పోయి అక్కడ న్యాయం చేసే విధంగా చాలా కష్టపడ్డాం. కాబట్టి నాకు ఆ రోజులలో తమ్ముడు మీరు రావాలని గణేష్ నాయక్ గారు చెప్పారు. కాబట్టి గత 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసుకుంటూ నేను జిల్లా అధ్యక్షునిగా, ప్రధాన కార్యదర్శిగా, ఇప్పుడు నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నూతన కమిటీ ఇవాళ చేశారు కాబట్టి ముఖ్య కార్యకర్తలు, జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ నాకు ఏ అవకాశం ఇచ్చినా నేను జాతి కోసం పనిచేస్తా. మరియు ఏ సంఘాలు చేయని విధంగా లంబాడి హక్కుల పోరాట సమితి గ్రామ పంచాయతీ మరియు రెవెన్యూ గ్రామ పంచాయతీ కోసం కానీ, ఈ యొక్క పిల్లల చదువు కోసం కానీ, చాలా కష్టపడిన సంఘం లంబాడి హక్కుల పోరాట సమితి. ఇప్పుడు కొత్త సంఘాలు వచ్చినాయి. పాత సంఘాలు ఉన్న వాళ్ళు కూడా కావాలని పేరు తీసుకొని వివిధ జిల్లాలలో, వివిధ ప్రభుత్వ ఆఫీసులో వాళ్ళ పేరు చెప్పుకుంటూ కాలయాపన అంటే వాళ్ళ పబ్బం పెట్టుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క నంగారవేరి లంబాడి హక్కుల పోరాట సమితి బ్రాండ్ ఉన్న సంఘం, ఎందుకంటే మన మీదనే రిజిస్టర్ ఉన్న సంఘం కాబట్టి భయపడేది అవసరం లేదు. నాకు చాలా మంది వివిధ సంఘాలు రామని చెప్పారు, చాలా మంది నాకు ఆఫర్ చేశారు. కాదు, ఈ సంఘానికి ఒక సిస్టమ్ ఉంటుంది. విద్యార్థులు ఉండొచ్చు, ఎల్హెచ్పిఎస్ యంగ్ అంటే జీవీఎస్ మనకు అనుసంబంధం ఉంది కాబట్టి గిరిజన విద్యా సంఘం చాలా జాతి కోసం, విద్యార్థుల కోసం ముందుంటారు కాబట్టి ఈ సంఘం కావాలని నేను నిర్ణయించుకున్నా. దయచేసి మన దగ్గర ఒక సిస్టమ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే జాతి కోసం ఖర్చు పెడుతున్నారో, ఎవరైతే ముందు పోరాటం చేస్తున్నారో వాళ్ళకి మంచి హోదా ఇవ్వాలని నేను గౌరవ ముఖ్య నాయకుల్ని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కొంతమంది ఇప్పుడు గిరిజన విద్యార్థి సంఘం ఉండొచ్చు, ఎల్హెచ్పిఎస్ ఉండొచ్చు, ఏదైతే కార్యక్రమాలు పెట్టుకుంటామో హైదరాబాద్లో, ఇప్పుడు ముట్టడి కార్యక్రమాలు, మన సమస్య పరిష్కారం కార్యక్రమాలు పెట్టుకుంటామో వాళ్ళు సగం రారు. కావాలని వివిధ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి ఫోటో పెట్టుకొని హల్చల్ చేసుకుంటారు. ఎస్, నేను గత 2 సంవత్సరాలు రాకపోవచ్చు. నేను ఇంతకు ముందు ఎక్కడ అరెస్ట్ అయ్యానో ఇక్కడ అయ్యప్ప మాల ఉన్నాను, కానీ నా దగ్గర పోలీసులు పట్టుకొని 2 డేస్ నాకు పోలీస్ స్టేషన్లో పెట్టారు. నేను గత పార్టీలో ఉంటూ కూడా పార్టీ ముఖ్యం కాదు, నా యొక్క జాతి సమస్య ముఖ్యం, జాతి ముఖ్యం కాబట్టి జాతి కోసం నేను ఫుల్చందన్న గారికి స్వాగతం అన్న ఇక్కడ. అదేవిధంగా ఏదైతే నిరంతరం ముందు వెంకటన్న.
జై సేవాలాల్. म ऑलरेडी आंग परिचय मेलो छु सेन। म केना काई करन कतो आज नंगारा वेरी लंबाडी हक्कुల పోరాట సమితి కార్యవర్గ సమావేశం కతో నూతన కమిటీ ఎన్నిక. अब ऑलरेडी जीवीएस प्रेसिडेंट केला, ఇంతకు ముందు भी प्रेसिडेंट రా आपण, से प्रेसिडेंट भी छो, से आचचा। कुणसी भी एक प्रोग्राम घालो जना एक प्रेसिडेंट आव केला कतो मिनिमम ओरलार एक 20-30 मंది लेलेन आणो। एकलो जान अन हई किदे, हई किदे करन केर भी तमार करेक्ट कोनी। अब प्रेसिडेंट एन्निక అయితే करा के लेरे छा కాబట్టి 100% प्रेसिडेंट एन्निక वोटिंग द्वारा रेणो। कहे कतो सेर अभिप्राय रजियर पछे प्रेसिडेंट।